నమస్తే, welcome back to Sri Rama all in one. ఈరోజు చాలా యూజ్ అయ్యే, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఈజీగా కొన్ని కొత్త కొత్త ఐడియాస్తో మీ ముందుకైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎలా ఏంటి అన్నదైతే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అలానే పసుపు కుంకుమ మనము ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువ ఒకసారి చేసుకుంటాం కదా. నేనైతే ఎక్కువ ఒకసారే చేసుకుంటాను. పసుపు తెచ్చి కుంకుమ రెడీ చేసుకుంటాను అనమాట ఇంట్లో. అలాంటప్పుడు మనకి ఈ కుంకుమ అనేది పురుగు పడుతుంది. పసుపు కుంకుమ రెండు పురుగు పడతాయి. అదేవిధంగా పూజలు చేసిన తర్వాత మనం ఆ కుంకుమని నుదుటిన ధరిస్తాం కదా, ఈ పూజకు వాడిన కుంకుమను కూడా, ఈ పూజకు వాడిన కుంకుమ కూడా పురుగు పడుతుంది. అలానే మనం రోజు నుదుటి పెట్టుకుంటాం కదా, అది కూడా అప్పుడప్పుడు పురుగు పడుతుంది. చూడండి, ఇలా మళ్ళీ మళ్ళీ ఇంకా మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కదా, డబ్బాలో కూడా కుంకుమ కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఈజీగా పురుగు పట్టకుండా మనము కుంకుమని ఉంచేసుకోవచ్చు. పచ్చకర్పూరాన్ని కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. కుంకుమలా పసుపులా ఇలా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా పురుగు పట్టుకుంటూ కూడా ఉంటుందన్నమాట. ఇలా వేసుకోవాలి. ఒకవేళ పచ్చకర్పూరం లేదన్నప్పుడు కర్పూరం డబ్బా అయినా కానీ తెచ్చేసుకొని ఈ కర్పూరం కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అయితే పూజ సామాన్లు మనం వ్రతాలు పూజలు చేసుకుంటుంటాం కదా, చాలా జిడ్డు పట్టు అయితే ఈ ప్రమిదలు, ఇత్తడి దీపాలు, వెండి దీపాలు జిడ్డు పట్టు చాలా ఉంటాయి. ఇవి అది వదిలించాలంటే చాలా కష్టమవుతుంది. ఈజీగా వదిలించాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇంతకుముందు ఇది ఫుల్ వీడియో అయితే క్లియర్గా వీడియో అప్లోడ్ చేశాను. పూజలు వ్రతాలు చేసిన తర్వాత అయితే దీపాలు, పూజ సామాన్లు చాలా అంటే పసుపు కుంకుమ ఆయిల్ అంటే జిడ్డు పట్టి ఉంటాయి. ఇవి తొందరగా క్లీన్ చేయాలంటే చాలా కష్టము. ఇది ఈజీగా క్లీన్ చేసుకునే విధానం అయితే చూడండి. స్టవ్ వెలిగించుకొని పొయ్యి పైన ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేడైన తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొంచెం బాగా మరిగిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఈ రెండు మరిగిన తర్వాత కొంచెం విమ్ సబ్బును వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విమ్ సబ్బు వేయడం వల్ల జిడ్డు ప్రమిదలకి దీపాలకి జిడ్డు పట్టి అయితే ఉంటాయి కదా, ఆ జిడ్డు పోవాలంటే ఈ సర్పు కానీ ఈ విమ్ సబ్బు అయితే మంచిది సర్పు కంటే. సర్ఫ్ పౌడర్ వేస్తే ఏంటంటే కొంచెం మరకల్లా వస్తాయి. ఈ విమ్ సబ్బు వేసుకొని ఇది బాగా మూడు మంచిగా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మా ఛానల్లో ఐడియాస్ వీడియోస్ చాలా వీడియోస్ రకరకాలుగా ఉంటాయండి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఈ రాగిది ఇలా ముంచితే చాలు మనకి మంచిగా తెల్లగా కొత్త దాంట్లో దీనికి ఉన్న మురికంతా పోతుందనమాట. చూడండి, ఎంత ఇలా ముంచుకుంటే చాలు. చూడండి, దానికి అంటే ఈ లిక్విడ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ అంతటా ఇలా ముంచేసుకుంటే చాలు. ఇప్పుడు ఇన్ని సామాగ్రి ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ కొంచెం లిక్విడ్ అయితే సరిపోతుంది. చూడండి, కొత్తగా తలతల మెరిసేలా మనమైతే రెడీ చేసుకోవచ్చు. చెంబు చూడండి, దీనికి దానికి తేడా. ఇప్పుడు ఇది కూడా ఇలా ముంచేసుకోవచ్చు. రోజు ఈ విధంగా చేసుకోవడం వల్ల పూజ సామాగ్రి అస్సలు నలుపు అయితే కావండి. కొంతమంది జిడ్డు పట్టి నల్లగా అయితే ఉంటాయి. అలా కాకుండా ఇలా కొంచెం వేడి చేస్తే చాలు. ఇది ఈ లిక్విడ్ చల్లగా అయిన తర్వాత కూడా మనకి పనిచేస్తుంది. అన్ని ప్రతి ఒక్కటి ఇలానే ముంచేసుకోవాలి. వేడిగున్నప్పుడే కాదు, చల్లగున్న తర్వాత ఈ లిక్విడ్కు పనిచేస్తుంది. ఇలాంటి ఐడియాస్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇప్పుడు కార్తీక మాసంలో పూజలు వ్రతాలు అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి తోమడం అంటే ఇంట్లో ఉన్న వారికి అయితే ఏం కాదు, కానీ డ్యూటీలకు వెళ్ళే వారికి అయితే ఇలాంటి ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా అన్నీ మొత్తం ప్రతి ఒక్కటి తోమేసుకోవచ్చు. ఈ ఒక్క కొంచెం మనం మామూలుగా చింతపండు పెట్టామంటే ఒక పావు కిలో వరకు అయితే అవుతుంది. ఎందుకంటే పావు కిలో కాదు కానీ పావు కిలో సగంలోకైనా అవుతుంది ఈ సామాన్లు అంతా తోమాలంటే. చూడండి, ఇలా ముంచేసుకుంటే సరిపోతుంది. తెల్లగా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్కటి ఇలానే ముంచేసుకోవాలి. ఈ వాటర్ చల్లగైన ఉన్న మురికంతా ఇలా ఒక అర నిమిషం కనుక సెకండ్లో క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా ఉంచేసుకుంటే ఈ మొత్తం సామాన్లన్నీ ఈ విధంగా తోముకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలాంటి కుడకలు ఉండేటప్పుడు ధూపం వేసుకోవచ్చు. ఇలా కుడకలు లేనప్పుడు ఈ కుడక కూడా కొంచెం ఇలా బొగ్గులు లేనప్పుడు కొబ్బరి చిప్పలు ఇలా వేసేసుకొని ఒక కర్పూరం బిళ్ళ కానీ వెలిగించుకొని, లేకుంటే దీనికి ఉన్న పీచుని వేసుకొని వెలిగించుకుంటే ఒక 2 నిమిషాల్లో మనకి ధూపం రెడీ చేసుకోవచ్చు. అంటే ఒకవేళ బొగ్గులు లేనప్పుడు ఇది ఇలాంటి కుడకే లేదనుకోండి, కొబ్బరి చిప్ప ఇలా కింద భాగం ఇలాంటి కొబ్బరి చిప్పని తీసుకోవాలి, పైది కాకుండా కిందది. దీనికి హోల్ ఉన్నది చూడండి, ఈ 3 సైడ్లు హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా 3 కన్నాలు ఇలా ఉంటాయి కదా కళ్ళు, ఈ 3 కళ్ళు ఇలా ఉండేటప్పుడు ఇందులో మళ్ళీ కొన్ని కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. అయితే ఇవి మంచిగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని మనం ధూపం ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలాంటి కుడకలు లేనప్పుడు ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు.
ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మంట పెట్టి కొంచెం ఇలా దీంతో కట్టర్తో పైకి లేపామంటే ఈ లోపల హోల్స్ ఉన్నాయి కదా, మంట అయితే వస్తుంది. చూడండి, ఈ హోల్స్లో నుంచి అయితే మంట వస్తాయి. ఈ కొబ్బరి ముక్కలు తొందరగా కాలుతాయి అనమాట. అంటే నేను కొంచెం ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను, లేకుంటే కొబ్బరి పీచు వేసుకున్నా కానీ ఈజీగా తొందరగా అయిపోతుంది. మొన్న మా అబ్బాయికి అమ్మవారు వచ్చింది, అయితే ఈ దూపం కుడక లేకుండే ఇలా చేసుకున్నాను అనమాట. ఇందులో వేపాకు వేసి దూపం వేసుకుంటే ఈజీగా అవుతుంది. కొంచెం పీచు వేసుకొని ఇలాగ హోల్స్ పెట్టుకున్నామంటే చూడండి, మంట ఉన్నా కానీ పైకి కాలకుండా లోపల హోల్స్ ఉండడం వల్ల ఈజీగా ఈ నిప్పు అయితే అంటుకుంటుంది. మనము గుగ్గిలం దూపం వేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఒకవేళ కుడకలేని వాళ్ళు ఇలా ఈ విధంగా చేసుకోండి. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అంటే ఈ హోల్స్లోకి మంట తొందరగా పోయి చుట్టుపక్కల అంతగా కాలదనమాట. కింద అయితే అస్సలు కాలదు, ఈ హోల్స్లోకి అయితే మంట వెళ్ళిపోతుంది. మంట వెళ్ళిపోయి మనం ధూపం వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కుంకుమ డబ్బా, ఈ కుంకుమ డబ్బాని మనం రోజు నుదుటికి పెట్టుకుంటాం కదా, నుదుటిని ధరిస్తాము. అయితే ఈ కుంకుమ డబ్బా మనం రోజు చేతులు తాకడం వల్ల ఇది నల్లగా మారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇట్టే చిటికలో మనకి ఇది కొత్త దానిలో కావాలంటే దీనికి కొంచెం పేస్ట్ పెట్టేసుకొని తోమేసుకున్నామంటే తెల్లగా అయితే కొత్త దానిలో మారిపోతుంది. ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, సెన్సిటివ్ అయినా, కోల్గేట్ అయినా, క్లోజప్ అయినా, ఏదైనా పర్వాలేదు. కొంచెం పేస్ట్ పెట్టుకొని కొంచెం వాటర్లో బ్రష్ తడిపి ఇలా తోమేసుకోవాలి. ఇలా మొత్తం బ్రష్తో గట్టిగా బ్రష్ చేసుకున్నామంటే చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా మొత్తం బ్రష్ చేసుకోవాలి. బ్రష్తో తోమేసుకోవడం వల్ల కొత్తగా అయితే మారిపోతుంది. చూడండి, కొత్తగా అయితే మారిపోయింది అనమాట. కొంచెం చిటికెడు పేస్ట్ పెడితే చాలు. చూడండి, కొత్త దాంట్లో అయితే రెడీ చేసుకున్నాను. ఈజీగా ఇలా చిన్న చిన్న టిప్స్తో, ఐడియాస్తో మనము పనులు సేవ్ చేసుకొని, టైం సేవ్ చేసుకొని కష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. లో కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు కార్తీక మాసంలో శుక్రవారం దశమి, శనివారం ఏకాదశి, ఆదివారం ద్వాదశి, త్రయోదశి, ఇలా పాడ్యం వరకు అయితే మళ్ళీ పడవలు అయితే ఒగ్గుతాం కదా. అలా ఒగ్గేటప్పుడు ఇంట్లో ఇన్ని రకాలుగా కూడా మనం పడవలు వదలొచ్చు. ఇంట్లో ఉండే సామాన్లతో కూడా మనం పడవలు అయితే వదలొచ్చు. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి చిప్ప. కొబ్బరి చిప్పకి కొంచెం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకొని ఇలా సెంటర్లో ఇలా పెట్టేసుకొని దీంట్లో కూడా దీపం వదులుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ మూత, ఏ మూత అయినా సరే ఇలా తీసుకొని దీనిపైన ఒక తమలపాకు పెట్టి మనము వాడ వదలొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఊదు అగరు ధూప్ స్టిక్ డబ్బాలు అయితే ఉంటాయి కదా, ఈ ధూప్ స్టిక్ డబ్బాలని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి. అయితే ముందుగా కొన్ని ఆకులు పూలు ఈ పళ్ళెంలో కొంచెం పెద్ద సైజు పళ్ళెం తీసుకుంటే ఇలా వేసుకోవాలి. ఫస్టే మనం ఇలా వేసుకోవడం వల్ల మనం పెట్టే దీపాలు తొందరగా నీళ్ళలోకి మునిగిపోకుండా ఉంటాయి అన్నమాట. పువ్వులతో ఈ విధంగా మొత్తం నీటిని అలంకరించుకోవాలి. శివస్వరూపంగా భావించి ప్రతి ఒక్కదాన్ని కార్తీక మాసంలో ఈ విధంగా ఇంట్లో కూడా మనము వాడలు వదులుకోవచ్చు. నదులు, సముద్రాలు, చెరువులు లేకున్నా దగ్గరలో సిటీలో ఉన్న వారికైతే ఇది మంచి అవకాశము. ఇలా కట్ చేసుకొని ఇలా పైన పెట్టేసుకొని ఒక చిన్న ఆకుని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీంట్లో కూడా మనం వాడలు అయితే వదులుకోవచ్చు. ఇది చాలాసేపు ఆగుతుంది. ఇంకా తమలపాకు కూడా ఇలా పైన పెట్టేసుకొని తమలపాకు దీపం కూడా వాడు కూడా వదలొచ్చు. దామోదరుని నమస్కరించుకొని శివనామస్మరణతో మనం ఎలా పూజ చేసినా కానీ శివుడికి దక్కుతుంది. ఈ ప్లాస్టిక్ అయితే మాత్రం చెరువులో నదిలో వాడకూడదు. ప్లాస్టిక్ అయితే ఆ చెరువుల్లో నదుల్లో వాడకుండా మనం ఇంట్లోనే ఇలా వదులుకోవచ్చు వాడలు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను ఇంట్లోనే ఇలా కొబ్బరి చిప్పతో తమలపాకుల పైన అయితే దీపం వెలిగిస్తాను. అవి కూడా దొరకని వాళ్ళకి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను. లేకుంటే కొబ్బరి చిప్ప, తమలపాకు, ఇంకా నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదా, నిమ్మకాయలు సగం చేసి దాన్ని రివర్స్ చేసి కూడా మనము ఈ వాడల్లో వదులుకోవచ్చు. ఇంకా పూలు, బంతి పూలు కానీ చామంతి పూలు కానీ ఇలా మనం పెట్టేసుకొని వాటిపైన కూడా మనం పువ్వొత్తి వెలిగించుకొని దీపం పడవలు ఒగ్గేసుకోవచ్చు. ఈ ఐడియాస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లాక్మే డబ్బా తీసుకొని ఓపెన్ చేసుకొని ఈ డబ్బా ఖాళీగా పడేసే కంటే ఇలా యూజ్ అవుతుంది. అగ్గిపెట్టెలు చూడండి, ఈ చలికాలం మనం కార్తీక మాసంలో వ్రతాలకి అదే గుళ్ళకి వెళ్ళేటప్పుడు బాగా తడిసిపోతాయి అనమాట. ఈ చలికి అస్సలు రావు. అలాంటప్పుడు ఇలాంటి బాక్సులని పొడిగా ఉంచేసుకొని దీని మూతకు కూడా కొంచెం డబుల్ ప్లాస్టర్ అంటించుకోవాలి. డబుల్ ప్లాస్టర్ అంటించుకొని ఈ పార్ట్ పై భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు కట్ చేసుకొని చూడండి, ఈ డబుల్ ప్లాస్టర్కి ఇలా అతికించేసుకోవాలి. ఇలా అతికించేసుకోవాలి. ఇలా చూడండి, మెత్తగా అయిపోయి అస్సలు అగ్గి అసలు రాదు, చాలా కష్టమవుతుంది. ఇలా అయితే అస్సలు మనకి మెత్తగా అయితే అయిపోవు. ఈ డబ్బాలో ఈ అగ్గి పుల్లల్ని ఈ విధంగా వేసుకొని మూత పెట్టేసుకొని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకొని ఇలా కొట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డబ్బా మూత పెట్టుకోవడం వల్ల దీంట్లో గాలి, చలి, మెత్తన ఏం పోదు. ఈ డబ్బాలో ఈ పుల్లలు వేసుకోవడం వల్ల, ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల ఆ అగ్గి పుల్లలు అయితే అస్సలు మెత్తగా కాకుండా మనం తీసిన వెంటనే మంట అయితే వస్తుంది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా అగ్గిపెట్టెలు ఖాళీ ఉంటాయి కదా కింద లోపల బాక్సులు, ఈ బాక్సులో కూడా మనము ఇలా వేసి ఒక ఆకు వేసుకున్నామంటే దీంట్లో కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు. అయితే మనం ఈ ఆకులో పెట్టిన దీపానికే లెక్క పెట్టుకోవాలన్నమాట. మనకు ఆగడం కోసం ఈ పెట్టెలను అయితే వాడుతున్నాము. నీళ్ళలో మునిగిపోకుండా ఎక్కువసేపు వెలగాలంటే ఈ విధంగా మనము కింద ఏవైనా సపోర్ట్ తీసుకున్నామంటే ఈజీగా దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ప్లాస్టిక్ ఇలాంటివి బాక్సెస్ నదిలో వాడకుండా మనం ఇంట్లో వాడితే ఎప్పటికప్పుడు తీసి మనం చెట్ల మొదల్లో వేసేస్తాం కాబట్టి దీనికి పొల్యూషన్ అవేమి ఉండదు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.